రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కోర్టు సినీ నటుడు మహేష్ బాబుకు నోటీసులు జారీ చేసింది. ఓ రియల్ ఎస్టేట్ సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించిన కేసులో ఆయనను మూడో ప్రతివాదిగా కోర్టు చేర్చింది. ఈ కేసులో మొత్తం ముగ్గురు ప్రతివాదులకు కోర్టు నోటీసులు జారీ చేసింది. కోర్టు పంపిన నోటీసులు అందిన తర్వాత వారు వ్యక్తిగతంగా లేదా న్యాయవాదుల ద్వారా హాజరు కావచ్చని పేర్కొంది. ఓ మహిళా డాక్టర్, మరో వ్యక్తి కలిసి కంచర్ల సతీష్ చంద్ర గుప్తా మాటలు నమ్మి బాలాపూర్లో ఒక్కో ప్లాటు కొనుగోలు చేయడానికి ముప్పై నాలుగు లక్షల ఎనభై వేలు చెల్లించారు. అన్ని అనుమతులు ఉన్నాయని మహేష్ బాబు ఫోటోతో ఉన్న బ్రోచర్లోని వెంచర్ ప్రత్యేకతలకు ఆకర్షితులైన వీరు ప్లాట్ల కొనుగోలుకు డబ్బు చెల్లించారు. తమ డబ్బు తిరిగి ఇవ్వమని కోరగా రెండో ప్రతివాది అతి కష్టం మీద కేవలం పదిహేను లక్షలు మాత్రమే వాయిదాల్లో తిరిగిచ్చారు. మిగిలిన డబ్బు తిరిగి ఇవ్వడంలో రెండో ప్రతివాది జాప్యం చేస్తూ మొహం చాటేయడంతో బాధితులు మిగతా డబ్బును తిరిగి ఇప్పించామని వినియోగదారుల కోర్టును ఆశ్రయించారు. తాము రెండో ప్రతివాదికి పైకం చెల్లించినట్లు కోర్టుకు నివేదించారు.